హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. అబ్బా ఎంత బాగా చెప్తాను చూడు. హాయ్ హాయ్.
బాగా చెప్తాడు.
మంగళ
ఎక్కడొచ్చినావు నువ్వు?
పెద్ద కొడుకు అంతా ఇద్దరు.
ఎక్కడొచ్చినావు? ఎక్కడికి వచ్చినావు?
అరటి పండ్లు పెట్టకూడదు కదక్క.
నానమ్మల ఇంటికి వచ్చినావా?
అరటి పండ్లు ఊరికే పెట్టింది, ఒళ్ళ పెట్టకూడదు.
ఊరికే పెట్టచ్చు. ఏంటి కాయలు లేవు తెస్తానండి.
పొద్దున్నే.
Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. మా అత్త వచ్చింది ఊరు నుంచి. మా మౌనికి 9 మంత్స్లో ఉంది ఇప్పుడు. శారీ అయితే తీసుకొచ్చిందండి మా అత్త. అందుకనేసి పెడదాం రా అని చెప్తే వచ్చాము. నేను, మా నానమ్మ, మా అత్త అట్లే వచ్చాము. ఇక్కడ చూడండి మా హనీ పాప వాళ్ళ తమ్ముడు చూసి చాలా రోజులు అయిపోయింది కదా, ఇక్కడే ఉంది కదా హనీ. అప్పుడైతే కొట్టుకుంటున్నారు, చాలా రోజులకు చూసారు ఇద్దరు. అందుకైతే బాగా ఫైటింగ్ అండి ఫస్ట్ రాగానే. ఇక్కడ మా మౌని అయితే శారీ కట్టుకొచ్చేసింది. ఇంకా తనకైతే శారీ పెట్టాలనేసి మా అమ్మ పక్కన ఇంటి వాళ్ళని కూడా పిలుచుకొచ్చింది. ఇంకా ఇద్దరు ముగ్గురు పెడితే బాగుంటుందనేసి పిలుచుకొచ్చిందండి. ఇది ఈమెనే అండి మా అత్త. నాకు ఉన్నది ఏకైక మేనత్త ఒక్కటే. మా నాన్న వాళ్ళు 3 మెంబర్స్ అన్నదమ్ములు కదా, మా అత్త సింగిల్ అనమాట. మా అమ్మ అయితే ఇక్కడ పాయసం చేస్తుందండి. ఫస్ట్ అయితే మా అత్త పెడుతుంది. మా హనీ పాప చూడండి ఎంత స్టైల్గా నిల్చుకోనుందో. వాయిస్ అయితే రియల్ వాయిస్ అయితే పెట్టానండి. నా ఫోన్ అయితే ప్రాబ్లం వచ్చేసింది, చాలా రోజులు అయిపోయింది వీడియోస్ పెట్టి కూడా. ఫోన్ అయితే అసలు వాయిస్ చెప్తున్నా కూడా వాయిస్ అనేది వినిపించట్లేదు. అందుకే ఇప్పుడు ఏదో అలా తంటాలో పడేసి ఫోన్ అయితే రెడీ చేసుకున్నాను. బయట షాప్లో ఇస్తే ఏమో మీరు గట్టిగా మాట్లాడితే గట్టిగా వస్తుంది వాయిస్, మీరు చిన్నగా మాట్లాడితే చిన్నగా వస్తుందని చెప్తున్నారు. మా ఆయనకి ఈ విషయం చెప్తే మా ఆయనేమో తెగ నవ్వేస్తున్నారు. అదేంటది గట్టిగా మాట్లాడితే గట్టిగా వస్తుందా, చిన్నగా మాట్లాడితే చిన్నగా వస్తుందా అనేసి అంటున్నారు. ఇంకా ఫోన్లో అయితే కొంచెం డస్ట్ అయితే అట్లా ఉండింది, నేనైతే క్లీన్ చేసుకున్న ఫోను. ఇంకా మా అత్త అయితే ఇక్కడ పెడుతూ ఉందండి. మా హనీ పాప ఒక్కొక్కటి తెచ్చి ఇస్తుంది.
మా రితుగాడు లేడండి, మా రిత్విక్ అంగన్వాడీ స్కూల్కి అయితే పంపించేసింది మా అమ్మ. ఇంకా అల్లరి చేసేస్తాడు, మొత్తం అన్నీ పీక్ కుప్పేసేస్తాడు వాడు. అందుకనేసి అంగన్వాడీ స్కూల్లో ఏదో టీచర్స్ వచ్చారు ఫోటో తీయాలని చెప్తే అందుకు వాడిని అంగన్వాడీ స్కూల్లో అయితే వదిలేసి వచ్చింది. ఇంకా మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇక్కడ పెట్టేస్తూ ఉన్నాము. అయితే మా అత్త అయితే ఈ శారీ తీసుకొచ్చింది. తర్వాత నన్ను పెట్టమంటే వద్దు అవ్వ ఉంది కదా, ఈమె మా పక్కింటి అవ్వ, మా రిలేటివ్సే, మా అవ్వని పెట్టమని చెప్పాను. పెద్ద ఆమె పెడితే బాగుంటుంది కదా ఫస్ట్ అనేసి ఆమె పెట్టిన తర్వాత ఇంకా నేను కూడా పెట్టేశాను. నేను పెట్టినదైతే వీడియో తీయమంటే మా హనీ పాప వీడియో అయితే తీయలేదండి. నా తర్వాత ఇంకా మా పక్కింటి అక్క, ఈ అక్క అయితే పెడుతూ ఉంది. పెట్టేసిన తర్వాత ఇంకా స్టోర్ అయితే తీసుకురావాలండి, రేషన్ తీసుకురావడానికి అయితే వెళ్ళాలి. అక్కడ కార్డు పెట్టేసి వచ్చాను. పెట్టేసిన తర్వాత నేను మా హనీ పాప అయితే స్టోర్ దగ్గరికి వెళ్ళాము. చాలా టైం పట్టిందండి, చాలా జనాలు ఉన్నారు. ఒక 2 డేస్ నుంచి కూడా కార్డ్స్ అక్కడే పెట్టుకున్నారంట, అందుకు చాలాసేపు అయితే పట్టింది. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇదే మా ఊర్లో స్టోరు, చాలా ఉన్నాయి. ఇక్కడ మా హనీ పాప డల్గా కూర్చొనేసింది. నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు, ఇంటికి వెళ్ళిపోతా ఇంటికి వెళ్ళిపోతా అని ఏడుస్తుంది. కాసేపు ఉండు తీసుకొనేసి వెళ్దాము అని చెప్తున్నా. తీసుకోపో, త్వరగా తీసుకోపో పిన్ని అంటుంది. ఇంకా స్టోర్ అయితే తీసుకొని వచ్చేసానండి. ఇంకా మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్తూ ఉన్నాము. ఇంకా అందరూ ఇక్కడే భోజనాలు అయితే తినేసాము. మా అమ్మ మునక్కాయ సాంబార్ అన్నం చేసింది, అలాగే పాయసం కూడా చేసింది కదా. తినేసి మా అమ్మకి బాయ్ చెప్పేసి అయితే వెళ్తున్నాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కదా అండి, వాళ్ళని తీసుకురావాలి. హాఫ్ డే స్కూల్స్ కదా, అందుకు త్వరగా వచ్చేస్తారని చెప్పి నేనైతే వెళ్తూ ఉన్నాను. స్టోర్ రేషన్ అయితే బియ్యం అక్కడే పెట్టేశాను, మా తమ్ముడు తీసుకొస్తాడు తర్వాత బండిలో. ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాము. పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాను అలాగే నేను. ఇంకా పిల్లలకైతే స్కూల్ అయిపోయింది, లాస్ట్ డే అనమాట, అందుకు వచ్చేస్తూ ఉన్నారు. ఇవి తీసుకొస్తుంటే నేనే స్కూల్కో కాలేజ్కి వెళ్తున్నట్టుందిరా అని చెప్పి నవ్వుతూ ఉన్నాను ఇక్కడ. మా రిషి తెగ సిగ్గుపడిపోతాడండి, వీడియో చూస్తేనే ఏమి సిగ్గుపడిపోతాడో.
పాపం పిల్లలిద్దరికీ మా కదిరి తేరులో తిరునాళ్ళ రోజు గుండు అయితే చేపించేసామండి. మా పాపకు గుండు కాలిపోతుందంట, అందుకు బ్యాగ్ అయితే లంచ్ బ్యాగ్ అయితే పైన పెట్టుకొని వస్తుంది. నేనంటే నా స్కూల్కి పోతున్నావా కూలికి పోతున్నావా అంటే స్కూల్కి పోయేస్తున్నా మమ్మీ అంటుంది. ఇంకా వీళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. ఈ అక్క వచ్చేసి పక్కింటి అక్క, వాళ్ళ పిల్లలు అయితే చాలా అల్లరి పాపం. అక్క చెప్తూనే ఉంటుంది, వినరు, ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కున వెళ్ళిపోతూ ఉంటారు. అదే మా పిల్లలకి చెప్తూ ఉన్నా, అట్లా వాళ్ళు అల్లరి కదమ్మా, మేము చాలా సైలెంట్ కదా అంటున్నారు. మీకు అక్కడికి పడతా ఉంటే మీరు అంత సైలెంట్ ఉన్నారా అని చెప్తున్నా. వీళ్ళేం తక్కువ కాదండి, చాలా అల్లరి మా పిల్లలు కూడా. చూడండి ఏటో ఏదేదో చేస్తూ వస్తారు. ఇంకా పిల్లల్ని అయితే పిలుచుకొని వచ్చేసి వాళ్ళకైతే భోజనం పెట్టేశాను. తినేసి కాసేపు పడుకోబెట్టానండి. నేను కూడా వాళ్ళతో పాటు కాసేపు పనుకొనేసాను. ఇంకా ఇప్పుడైతే లెహంగా ఒకటి వచ్చిందండి, హాఫ్ శారీ స్టిచ్ చేయాలి, అందుకనేసి ఇంకా అది గుర్తొచ్చి లేసాను. పిల్లలైతే పాలు ఇచ్చేసానండి వాళ్ళకి, వాళ్ళు పాలు తాగేసేసి ట్యూషన్కి వెళ్ళారు. ఇంకా ఈ లెహంగా అయితే స్టిచ్ చేయాలి. ఈ లోపు నేను కూడా కాఫీ తాగేసి బాగా ఫ్రెష్గా ఉంటుంది మైండ్. కాఫీ పడితేనే అండి నా మైండ్ పనిచేస్తుంది, లేకుంటే మళ్ళీ తాగుదాంలే మళ్ళీ తాగుదాంలే అనుకుంటే నా మైండ్ అలానే ఉంటుంది, ఏ పని సాగదు ముందుకు. అందుకనేసి కాఫీ తాగేసి నేను కూడా లెహంగా స్టిచ్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు వచ్చే లోపలైతే ఇంకా ట్యూషన్ నుంచి ఒక 7:30కి అలా వస్తారండి. వాళ్ళు వచ్చేలోపు నేను లెహంగా స్టిచ్ చేయాలి. ఎంత అలవాటు చేసుకుంటానో నాకు కాఫీ వద్దు వద్దు ఇంకా తాగకూడదు, వేడి ఎక్కువ అయిపోతుంది అని చెప్పి. ఆయన ఎక్కువ ఉందండి మైగ్రేన్ తలనొప్పి నాకు, అందుకు నాకు అసలు తల నొప్పి వస్తూనే ఉంటుంది. కొంచెం కాఫీ తాగితే అలా మైండ్ ఫ్రీ అయినట్టు ఉంటుంది. అందుకనేసి కాఫీ అయితే కొంచెం కొంచెమే తాగుతూ ఉంటా, తక్కువ తగ్గించేసాను ఈ మధ్య. అయినా ఫుల్ వదిలేసే కాదండి, అప్పుడప్పుడు తాగుతూ ఉండాలి. మార్నింగ్ ఒక గ్లాసు, ఈవినింగ్ ఒక గ్లాస్ పడితేనే నా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా లెహంగా అయితే స్టిచ్ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ లెహంగా అయితే అయిపోయిందండి, మీకు చూపిస్తాను చూడండి ఎలా కుట్టాను.
ఇది వచ్చేసి రెడీమేడ్ వచ్చేసిందండి లెహంగా. సైడ్ స్టిచ్ మాత్రం వేయాలి, సైడ్ మాత్రం జాయింట్ చేశాను. ఇంకా అలాగే ఇలా కట్టేసుకోవడానికి లాడీలు అయితే పెట్టేశానండి లంగాకి. చాలా బాగుంది కదా లావెండర్ కలర్ లెహంగా అయితే. ఇలా లాడీలు అయితే పెట్టేశానండి కట్టేసుకోవడానికి. ఇంకా సైడ్ అయితే స్టిచ్ చేసేసాను దీన్ని కూడా. చాలా బాగుందండి లెహంగా. సిల్వర్ కలర్, సారీ సిల్వర్ జరీ లాగా వచ్చింది. లావెండర్ పైన బార్డర్ కూడా బాగుందండి, రామా గ్రీన్ కలర్ వచ్చింది. ఇలా బార్డర్ అయితే వచ్చిందండి లెహంగాకి. చాలా బాగుందండి లెహంగా. ఇంకా బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేశానండి. Boat neck blouse, normal blouse ఆల్తీతోనే boat neck అయితే స్టిచ్ చేశానండి. బోట్ నెక్ అలాగే ప్రిన్స్ కట్ బ్లౌజ్. ఇంకా ఇలా బఫ్ అయితే రాసి హ్యాండ్స్ అంటారు కదా, అవి అయితే ఆ స్లీవ్స్ అయితే స్టిచ్ చేశాను. వెనక పాట్ నెక్ పెట్టేసి వెనక ఉక్సులు అయితే పెట్టానండి. ఇలా హ్యాంగింగ్ థ్రెడ్స్ కూడా పెట్టేశాను. ఇలా ఇవి ఏమంటారు టాజిల్స్ అయితే పెట్టేశానండి. ఇంకా దీనికి వచ్చి ఇట్లా బ్యాక్ హుక్స్ కూడా వేసేసాను, హుక్స్లు అంతా రెడీ వేసేసాను. ఇంకా సిల్వర్ వచ్చింది కాబట్టి అక్కడక్కడ అందుకనేసి సిల్వర్ థ్రెడ్ పైపింగ్ అయితే చేశాను. ఫైనల్లీ లుక్ అయితే చాలా బాగుందండి. అమ్మాయికి కాల్ చేశాను, మెసేజ్ చేశాను, ఎలా వచ్చిందో చెప్పమ్మా అంటే ఆ అమ్మాయి అయితే రాలేదు, చిన్న బాబు ఉన్నాడు. అందుకనేసి నేను నా కస్టమర్ ఎవరైనా కానివ్వండి అక్కడ నా దగ్గరకు వచ్చి వేసుకొని చూసి వెళ్తేనే నాకు కొంచెం బాగుంటుంది. ఎందుకంటే కొంచెం లూజు టైట్ ఉన్నా కూడా నేను స్టిచ్ చేసి ఇచ్చేసేస్తాను. ఇంకా అమ్మాయి అయితే చిన్న బాబు ఉన్నాడక్క, బాబు పనుకున్నాడు, ఎవ్వరు లేరని చెప్పింది. అందుకనేసి మెసేజ్ చేస్తే అక్క చాలా సూపర్గా వచ్చింది, తక్కువ టైంలో చాలా బాగా కుట్టారక్క, thank you అక్క అని చెప్తుంది. చాలా హ్యాపీ అనిపించిందండి. కస్టమర్ అలా చెప్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నేను కూడా అలాగే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా అంటే ఇది 2 o'clock అలా ఇచ్చెళ్ళారు. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికి స్టోర్కి అక్కడ వెళ్ళొచ్చేసరికి టైం అయిపోయింది కదా. ఇంకా పిల్లల్ని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చి వాళ్ళకి తినిపెట్టి మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ అయితే స్టిచ్ చేశాను. ఒక 7:30 లోపు కుట్టేశాను. ఇంకా కస్టమర్కి అయితే ఫోన్ చేసేసి రమ్మని చెప్పి తీసుకెళ్ళడమే. ఇంకా తీసుకెళ్ళిన తర్వాత మెసేజ్ చేశానండి, చాలా బాగా వచ్చింది అక్క, అమ్మాయి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది, చాలా బాగుంది అక్క, thank you అక్క అని చెప్తుంది. నాకైతే అలా చెప్తే ఇంకా ఇంట్రెస్ట్ వస్తుందండి, చాలా బాగా అనిపించింది. కుట్టిన దానికి మనకు డబ్బు కాదు కానీ అలాంటి మాటలు అంటే చాలా బాగుందని చెప్తే హ్యాపీ ఉంటుంది కదా, భలే హ్యాపీగా అనిపించింది నాకు కూడా. ఇంకా ఫైనలీ లెహంగా అయితే stich చేశాను. ఇంకా వాళ్ళకి అయితే కాల్ చేసేసి తీసుకెళ్ళిపోమని చెప్తాను. ఇంకా మా ఆయన వచ్చే టైం అయిందండి, ఇంకా ఆయన వస్తారు. ఇంకా టిఫిన్ అయితే ఉప్మా చేసేసానండి. నైట్ టైమ్స్లో ఇలా తక్కువగా టిఫిన్సే చేస్తానండి నేను. ఇంకా మా ఆయనకి మార్నింగ్ 6కే బాక్స్ కావాలి కాబట్టి మార్నింగే రైస్ ఐటమ్స్ అలా చేసేస్తాను. ఇంకా నైట్ డిన్నర్కి అయితే ఇలా లైట్ ఫుడ్ అయితే చేస్తానండి. ఆయన ఇంట్లో ఉంటే మాత్రం మార్నింగ్ టిఫిన్ చేస్తాను, ఈవినింగ్ టైమ్స్లో ఏదైనా చపాతీ అలా చేసేస్తాను. ఇంకా ఈరోజు ఆయన డ్యూటీకి వెళ్ళారు కాబట్టి ఇలా మార్నింగ్ అయితే లంచ్ కట్టించేసాను, టిఫిన్ లంచ్. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా సింపుల్ టిఫిన్ అయితే చేసేస్తానండి. ఇంకా మా పిల్లలు బట్టలు కూడా తీసుకురాలేదు, బయట ఆరేసినవి అని చెప్పి మా ఆయన అరుస్తుంటే, అందుకు మా పాప చాలా మూడీగా ఉంది, ఇక్కడ డల్గా ఫేస్ పెట్టింది. ఏం కాదులే నేను తెచ్చేసుకుంటా అని చెప్పా. ఇంకా నేనైతే బట్టలు తీసుకొచ్చేసాను. మా బుజ్జి తల్లి చూడండి, ఏమి తెలియని అమాయకుర్రలాగుంది, చాలా అల్లరి పిల్ల అండి. ఇంకా ఇక్కడైతే మా ఆయన వచ్చేసారు. ఇంకా మేము టిఫిన్ని డిన్నర్లోకి తింటున్నాము. ఇక్కడైతే ఒక చిన్న క్లిప్ అయితే తీసానండి మా ఆయన వచ్చిన తర్వాత. మా రిషి చూడండి ఒక్క చోట సైలెంట్గానే ఉండడు, ఏదో ఒకటి బాల్ బ్యాట్ ఏదో ఒకటి తీసుకొని ఎగరేస్తూనే ఉంటాడు. వాడి సౌండే ఎక్కువ ఉంటుంది ఇంట్లో. నాకు ఆల్రెడీ తలనొప్పి ఉంటుంది, ఇంకా వీడు చేసే సౌండ్లకి ఇంకా తలనొప్పి ఎక్కువ అయిపోతుంది. అలా ఎక్కువ అయిపోయినప్పుడు డోర్లు రెండు వేసేసి నేను ఊరికనే రగ్గు కప్పుకొనేసి పడుకొనేస్తాను. ఇంకా నైట్ మా తమ్ముడు వాళ్ళు కూడా డిన్నర్ చేసేసి వాకింగ్ అనేసి వచ్చారు. ఇలా మా ఇంటి వైపు వాకింగ్కి వచ్చారు. ఇక్కడ మా చిట్టి తల్లి ఎప్పుడూ చదువుతూనే ఉంటుందండి. అసలు చదువు అంటే అందరూ బోర్ కొట్టేస్తుంది, వద్దు వద్దు అంటారు బుక్స్ తీస్తే. మా పాపకి టైంపాస్ అవ్వాలంటే బుక్స్ తీస్తేనే ఆ పిల్లకి టైంపాస్ అవుతుంది. ఇక్కడ మా అల్లుడికి నేర్పిస్తుంది, ఏబీ నేర్చుకున్నాడంట, సిడిఈఎఫ్ అని నేర్పిస్తుంది. ఇంకా మా ఆయన, మా తమ్ముడు, మా తమ్ముడు వైఫ్ మౌనిక అయితే మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ. ఇంకా మా అత్త అయితే ఊరు నుంచి వచ్చింది కదా, మాట్లాడించుకొని వద్దాం కదా అని చెప్తున్నారు మా ఆయన. ఇంకా మళ్ళీ మా అత్త అయితే ఊరికి వెళ్ళిపోతుంది అనేసి వెళ్దామా వద్దా అంటున్నారు. సరే వెళ్దాం అని చెప్తున్నా. ఇంకా మళ్ళీ అవుతుంది, ఎప్పుడో వస్తుంది పాపం, మాట్లాడించుకొని వద్దాం అనేసి వెళ్తూ ఉన్నాం. ఇంకా డోర్స్ అయితే వేసేసి మా పాప అయితే ఇక్కడ డ్యాన్స్ చేసి కోయి కోయి అని డ్యాన్స్ చేస్తుంది. మరి రిత్విక్కి భలే ఇష్టం డ్యాన్స్ అయితే. నాకు వచ్చి పిలిచి చెప్తున్నాడు, అత్త నేను డ్యాన్స్ చేస్తా, వీడియో తీ వీడియో తీ అత్త అని చెప్తున్నాడు. వీళ్ళే ఏం అల్లరి చేస్తారో అండి ముగ్గురు కలిస్తే, చాలా అల్లరి అంటే అల్లరి పిల్లలు. ఇంకా ఇక్కడికైతే వచ్చాం. మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు అండి ఇది. మాకు రెండు ఇండ్లు వదిలేసి మళ్ళీ మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది, చాలా దగ్గర అండి. కాకపోతే నేనే ఎక్కువ వెళ్ళను. వీళ్ళైతే పడుకొనేసి అల్లరి చేస్తున్నారు. వీళ్ళకి ఎవ్వరు అవసరం లేదండి, వీళ్ళు ఇద్దరే బాగా ఆడుకుంటూ ఉంటారు, హనీను వాళ్ళ తమ్ముడు ఇద్దరు. ఇంకా మా అవ్వ అయితే సీరియల్ చూస్తూ ఉంది. నైట్ 10 అవుతుంది. మా ఆయన అయితే నవ్వుతున్నాడు, సీరియల్ ఏం చూస్తారు సీరియల్ అనేసి. సీరియల్ ఒక ఎమోషన్ అండి అందరికీ. నేనైతే అస్సలు చూడనండి సీరియల్స్, అస్సలు చూడను. నాకు నా పనే సరిపోతుంది, పిల్లలు ఇంకా మిషన్, ఇంట్లో పని అదే సరిపోతుంది నాకు. అస్సలు సీరియల్సే చూడనండి నేను. ఇంకా ఇక్కడైతే మాట్లాడుతూ ఉన్నారు. చూసారు కదా అండి, ఇదే ఇవాళ వ్లాగ్ అయితే. మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఉంటానండి, బాయ్.